తులారాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశి రాశులన్నిటిలో కంటే చాలా ప్రత్యేకమైంది. పుట్టుకతోనే అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు పడ్డాన్ని కష్టాలు కూడా ఎవ్వరూ పడలేదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీరు ఏదైనా సాధించాలంటే దానికి ఎంతగానో ప్రయత్నించవలసి ఉంటుంది. అయితే ఎప్పుడూ కూడా వెనకడుగు వేసే మనస్తత్వం ఉండదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చివరికి తాము అనుకున్నటువంటి పని ఏదైతే ఉందో దాన్ని సాధించేంత వరకు కూడా అస్సలు విడిచిపెట్టరు. మొండి పట్టుదల అనేది అధికంగానే ఉంటుంది. బంధాలు బంధుత్వాల విషయంలో ఎంతో ప్రేమగా ఉంటారు. అలానే తులారాశి వారికి ఈ సమయంలో ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా పనులన్నీ ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా తమ తరపున తమ తర్వాత తరాల వారికి ఏదో ఒకటి అందించాలనే కోరిక అనేది బలంగా ఉంటుంది. అలానే స్థిరాస్తులు వృద్ధి చేయడం కానీ లేదా వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపారాలు అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ ఖచ్చితంగా కలిసి వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే తులారాశి వారు ఒక స్త్రీతో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ మీకు కీడు తలపెట్టబోతుంది. అయితే ఈ స్త్రీని కనుక నమ్మి మీరు మీ రహస్యాలు చెప్పుకున్నట్లయితే మీ కష్టాలు మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఆ స్త్రీ పేరు ఒక అక్షరంతో అయితే మొదలవుతుంది. ఈ అక్షరంతో ఉన్న స్త్రీ కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే ముఖ్యంగా వారి మీద మీకు కొంచెం అనుమానం ఉన్నా వెంటనే ఆ స్త్రీని దూరం పెట్టవలసి ఉంటుంది. అయితే ఆ స్త్రీ ఎవరో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన ఉద్యోగస్తులకి ఉద్యోగ ప్రదేశంలో స్త్రీల వల్ల ఇబ్బందులు అయితే పెరుగుతాయి. ఉద్యోగ ప్రదేశంలో ఎవరితోనైనా స్త్రీతో మీరు చనువుగా ఉండి స్నేహపూరితంగా వారితో మీకున్నటువంటి కష్టసుఖాలు చెప్పుకున్నట్లయితే కొంతమంది మాత్రం ఆ విషయాలు బయట వారికి చెప్పడం అంటే ఉద్యోగ ప్రదేశంలోనే మీ గురించి తక్కువ చేసి మాట్లాడటం, లేకపోతే డబ్బు పరంగా కానీ మిమ్మల్ని ఉపయోగించుకోవడం, వారి అవసరాలు వారి పనులు మీతో చేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి స్త్రీల మాయలో కూడా మీరు అస్సలు పడకండి. అలానే ఉద్యోగ విషయంలో పై స్థాయి అధికారులతో మీరు సత్సంబంధాలు కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే దానివల్ల మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో మీకు ఖచ్చితంగా సహకారం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు ముమ్మరం చేయడం మంచిది. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. వ్యాపార పరంగా అనుకూలమైన ఫలితాలు అనేవి అధికంగా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార శత్రువులు కానీ లేదా మీ అభివృద్ధి చూసి ఓర్వలేక మీ కుటుంబంలోనే కొంతమంది కూడా వ్యాపార పరంగా మీకు నరదిష్టి, నరఘోష పెట్టడం, లేదా మీ వ్యాపారంలో భాగస్వామ్యం కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, లేదా వారి యొక్క అప్పులు కానీ వారికి ఉన్నటువంటి బాధ్యతలు మీకు రుద్దాలని చూస్తారు. కాబట్టి నిర్మోహమాటంగా కొన్ని సందర్భాల్లో మీరు వాటి నుండి పక్కకు రావడమే మంచిది. అంతేగాని వారికి సహాయం చేద్దామని చూసినట్లయితే మీరు ఇబ్బందుల్లో చిక్కుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన ఒక అంశం ఏమిటంటే వ్యాపార పరంగా కుటుంబ సభ్యులు కానీ లేదా మిత్రులు కానీ ఎలాంటి వాటాలు అయితే ఇవ్వకండి. వారిని కనుక పార్ట్నర్లుగా చేర్చుకున్నట్లయితే మీరు నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కేవలం వారికి వ్యాపార పరంగా కుదిరినట్లయితే ఏదైనా పని కల్పించండి తప్ప పార్ట్నర్షిప్లు మాత్రం వారి చేతికి అయితే అస్సలు ఇవ్వవద్దు. అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా సానుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకి ఈ సమయంలో ఖచ్చితంగా మీరు రాసినటువంటి పరీక్షల్లో ఏవైతే మార్కులకు మీరు టార్గెట్ పెట్టుకున్నారో వాటిని రీచ్ అవుతారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. విద్య విషయంలో అన్ని విధాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా చాలా వరకు కూడా మీకు ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే మీకు పని ఒత్తిడి పెరగటం వల్ల, సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల ఇది ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి మీరు సమయాన్ని ఖచ్చితంగా పాటించుకోవాల్సి ఉంటుంది. ఎంత పని ఉన్నా కూడా మీ యొక్క నిద్రాహారాలపై కూడా మీరు దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా వ్యతిరేకత అయితే వస్తుంది. కానీ మీరు వెనకడుగు వేయకండి. భవిష్యత్తులో మీరు అనుకున్న విధంగా ఫలితాలు వస్తాయి. కానీ ఇప్పుడు మాత్రం మిమ్మల్ని ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయరు. మీరే ఒంటరిగా వారిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కళాకారులు మంచి అవకాశాలు, అలానే వారు పడేటువంటి కష్టానికి తగిన గుర్తింపును కూడా పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కాబట్టి తక్కువ మొత్తంలోనే పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగానే కలిసి రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఖర్చులు అనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. అనవసర ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి ముందుగానే ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా ఖర్చులు చేస్తారు. కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా కొంతమంది సహకారం లభించడం వల్ల ఖచ్చితంగా సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు. అయితే కెరియర్ విషయంలో మీరు ముఖ్యంగా సహాయం తీసుకునేటప్పుడు స్నేహితులను ఆశ్రయించడం మంచిది. కుటుంబ సభ్యుల నుండి మాటలు తప్ప ఎలాంటి సహాయాలు ఉండవు. నలుగురిలో ఉన్నప్పుడు మేము ఉన్నాం కదా, మేము వేయిస్తాం ఉద్యోగాలు, లేదా మా దగ్గరికి వచ్చేయండి ఇలా మాట్లాడతారు. కానీ తీరా వెళ్ళాక వారి మాట అనేది వేరేగా ఉంటుంది. అలానే మిమ్మల్ని అవమానించే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యుల మీద ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది పెరుగుతుంది. దంపతులు ఇద్దరూ కూడా ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా స్త్రీల వల్ల వివాదాలు పెరిగే అవకాశం ఉంది. అంటే బయట స్త్రీలు మీ ఇంట్లో విషయాలు బయటకు చెప్పడం కానీ, అంటే ఇరుగు పొరుగు వారు ప్రతి విషయాన్ని తెలుసుకొని మిమ్మల్ని ఓదార్స్తున్నట్టు ఉంటారు. కానీ ఆ విషయాలు బయటకు చెప్పేయడం వల్ల మీ ఇంటి విషయాలు అనేవి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఇటువంటి స్త్రీ యొక్క పేరు చూసుకున్నట్లయితే ఎస్ అంటే సా అనే అక్షరంతో మొదలవుతుంది. ఈ స్త్రీతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, లేకపోతే ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.